Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో CM Chandrababu పర్యటించనున్నారు. మధ్యాహ్నం 12:45 నందికొట్కూరు మండలం మల్యాలకు చేరుకుంటారు. మల్యాల గ్రామంలోని Handrineeva సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం పంపింగ్ స్టేషన్ దగ్గర హారతి ఇచ్చి నీటిని విడుదల చేస్తారు. అనంతరం ప్రజావేదికకు చేరుకుని నీటి వినియోగదారుల సంఘాలు, రైతులతో ముఖ్యమంత్రి ముఖాముఖి నిర్వహిస్తారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో CM Chandrababu పర్యటించున్నారు. దాని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున, చెప్పండి, chandrababu పర్యటన గురించి మరిన్ని వివరాలేంటి? అదేవిధంగా మల్యాల గ్రామంలో Handrineeva సుజలా స్రవంతి ఎత్తిపోతల పథకం పంపింగ్ స్టేషన్ దగ్గర హారతి ఇచ్చి నీటిని విడుదల చేస్తారన్నట్టుగా వార్తలు వస్తుంది. దీని తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో ఈ రోజు పర్యటించబోతున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఢిల్లీ నుంచి ఆయన స్వయంగా ప్రత్యేక విమానంలో కర్నూలు ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు 12:45. ఇక్కడ నుంచి కూడా అల్లూరు గ్రామానికి హెలికాప్టర్ ద్వారా అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఏదైతే మల్యాల గ్రామంలో ఉన్నటువంటి Handrineeva సుజల స్రవంతి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా ఆ కృష్ణమ్మకు జలహారతి ఇస్తారు. జలహారతి ఇచ్చిన తర్వాత వెంటనే ఆ నీటిని విడుదల చేస్తారని చెప్పవచ్చు. అనంతరం ప్రజావేదిక ద్వారా అక్కడ ప్రజావేదిక ఏర్పాటు చేశారు. ఈ వేదికలో ప్రజా సంఘాలు ఎవరైతే ఉంటారో, నీటి వినియోగదారుల సంఘం, అదేవిధంగా రైతులతో కూడా ఆయన ప్రత్యేకంగా సమావేశాన్ని, ముఖాముఖిని కూడా నిర్వహించబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా కూడా శ్రీశైల జలాశయానికి భారీ ఎత్తున కూడా ఈ వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ క్రమంలో ఈ శ్రీశైలం యొక్క బ్యాక్ వాటర్ పూర్తి స్థాయిలో మలయాళకు చేరుకుంటుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా పూర్తిస్థాయిలో నీటిని దిగువకు విడుదల చేయాలనే లక్ష్యంతో కూడా ముఖ్యమంత్రి రెండో పర్యటన చెప్పుకోవచ్చు. మొదట శ్రీశైలం డ్యామ్ గేట్లు అయితే నీటిని దిగువ విడుదల చేసినటువంటి ముఖ్యమంత్రి రెండోసారి కూడా కర్నూలు నంద్యాల జిల్లాకు వచ్చి ఇక్కడ మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కూడా నీటిని విడుదల చేయనున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ బ్యాక్ వాటర్ అత్యధికంగా, అంటే శ్రీశైలం జలాశయాన్ని కూడా అత్యధికంగా ఈ వరద ప్రవాహం అన్నది కొనసాగుతుంది కాబట్టి పుష్కలంగా నీరు మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ కి వచ్చిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ వాటర్ వచ్చేసి కర్నూలు, అనంతపురం, అలాగే ఈ రాయలసీమ జిల్లాలు ఏవైతున్నాయో ఈ జిల్లాలన్నిటికీ కూడా సాగునీరు అందించేటువంటి అవకాశం పూర్తి స్థాయిలో ఈ జిల్లాల్లో కూడా ఈ సాగునీరు అందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈ త్రాగునీటి సమస్య కూడా తీరేటువంటి అవకాశం ఉంది. జూలై నెలలోనే డ్యాంలన్నీ కూడా నిండుకుండా తలపిస్తున్న నేపథ్యంలో కూడా ఒక్కసారిగా ఆ డ్యాంలన్నీ జలకళ సంతరించుకుంటే ఈ క్రమంలోనే రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
Right Mallikarjuna, right, thank you for.